Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు ఉసిరికాయ చట్నీ చేసుకుందాము. ఒక పావు కేజీ తెప్పించాను ఆన్లైన్లో, ఎక్కువ దొరకలేవు, పావు కేజీ దొరికినాయి. అది మనం చేసుకుందాం ఈరోజు, చట్నీ చేసుకుందాము. ఇందులో ఆయిల్ ఉన్నదన్నమాట. ఇందులో పాపడం గోలిచ్చిన ఉంటే ఇంతకు మొదలు ఇలా పెట్టేసుకుందాము. దీంట్లోనే మనం ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేద్దాం మంచిగా. మనము కొంచెం గోల్డ్ కలరు చేయాలి. బాగున్నాయి కదా, బాగున్నాయి. ఇంకా ఉన్నాయేమంటే అంత దొరకలేవు అనమాట. ఇవి ఒకటే ఉన్నాయి, షార్టేజ్ ఉన్నాయంట, అంత వస్తలేవు అన్నారు. వస్తలేవు అన్నది మా పాప బుక్ చేయమంటే. మంచిగా రెండు కేజీలు తెప్పించి చట్నీ పెడదామని అనుకున్నాము. సరే కొన్ని ఉన్నాయి కదా, సరే పావు కేజీ అయినా సరే మనం చట్నీ చేసి కళ్ళకు మంచి అనమాట. మనకు హెయిర్కైనా కళ్ళకైనా మనకు స్కిన్కైనా మంచిది. మనకు రోజు ఉసిరికాయ తింటే మంచిది, రోజు ఒకటి తింటే. మనం దీంతో చేసుకుందాం. చాలా బాగున్నాయి, మంచిగా పెద్దగా మంచి సైజు కూడా బాగున్నాయి. ఇలా ఉండాలి, మంచిగా ఉంటాయి. ఇంకా చిన్నవి కూడా ఉంటాయి. నాకు ఇవి చాలా నచ్చినాయి అనమాట. ఇది మొత్తం ఇలాగే చేసుకుందాం, చిన్న ముక్కలు ఏమొద్దు, ఇలాగే చేసేసుకుందాం. ఇందులో వేసేసుకుందాం. మళ్ళీ బుక్ చేసినప్పుడు మళ్ళీ ఎక్కువ అందులో ఆన్లైన్లో కనబడితే ఎక్కువ మళ్ళీ ఎక్కువ పెట్టినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఎందుకంటే మనం ఎక్కువ చేసి పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని బాటిల్స్లో పెట్టేసుకుంటే ఎక్కువ చేసి పెట్టుకుంటే మనకు, ఎందుకంటే మనకు హెల్త్కి మంచిది కాబట్టి ఎక్కువ చేసి పెట్టుకోవాలి. కొంచెం చిన్నగానే పెట్టేసుకుందాము సిమ్లో కొంచెం, మరీ ఎక్కువ పెట్టుకోవద్దు, మామూలుగా పెట్టుకుందాము. మరి సిమ్ కాకుండా మరి పెద్దగా కాకుండా పెట్టుకుందాము.
నేను మామూలుగా సింపుల్గానే చూపిస్తాను. మనకు చింతపండు కూడా ఇట్లా మనం గుజ్జు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేను మా ఎందుకంటే ఇవి కొంచెమే ఉన్నాయి కదా, మనకు రోజు వాడుకుంటాం కాబట్టి చింతపండు వేయకుండా పర్వాలేదు. ఎందుకంటే ఇది పుల్లగానే ఉంటుంది కదా. మనం ఎక్కువ కొంచెం మనకు ఎక్కువ రోజులు మనం ఎక్కువ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఎక్కువ రోజులు ఉంటా ఉండాలంటే కొంచెం చింతపండు కూడా గుజ్జు మంచిగా నూనెలో మంచి మంచిగా ఉడికినాక కొద్దిగా నూనె వేసి మంచిగా ఇంకా దగ్గరికి ఫ్రై చేసి నూనె మంచిగా మనకు పేరుతుంది కదా పైన, అప్పుడు మంచిగా మనకు అది మొత్తం నీరు పోయినట్టు మనం మంచి గోలింది అనమాట, మంచి ఫ్రై అయిందని చింతపండు. అప్పుడు ఆ చింతపండుని ఇందులో వేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ పెట్టుకున్నప్పుడు మనకి ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే కొన్ని రోజులకే వస్తుంది కదా. కొన్నే ఉన్నాయి, ఇందులో టెన్నే వచ్చినాయి మనకు, పావు కేజీకి టెన్ వచ్చినాయి. మనం చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. నేను చిన్న ముక్కలు కూడా చేశాను చూడండి ఆ వీడియో. పిల్లలు కూడా తినొచ్చు అనమాట. పిల్లలకు మనకు వాళ్ళకి ఈజీగా తినొస్తుంది అన్నమాట. ఆ వీడియో చూడండి. చిన్న పిల్లలకైనా పెద్ద వాళ్ళకైనా, పెద్ద పెద్ద వాళ్ళకు పనులు ఉండవు కదా పెద్ద వాళ్ళకు, ఇదంతా మనకు తీయనికి వాళ్ళకు ఒక కష్టంగా ఉన్న చిన్న చిన్న పీసెస్ కూడా చేసుకోవచ్చు. అది కూడా వీడియో నేను తీశాను చూడండి. ఇది ఎక్కువ చేయాలని ఉండే అనమాట, చట్నీ ఎక్కువ చేసుకోవాలని ఉండే, దొరకలేవన్నమాట. మళ్ళీ చూ చూడాలి, మళ్ళీ వస్తే ఎక్కువ తీసుకుంటాను. అప్పుడు ఎక్కువ తీసినప్పుడు నేను ఎలా పెడతాను ఇంకా అది మళ్ళీ చూపిస్తాను. ఇది పెట్టడం ఈజీ ఈజీగానే ఉంటుంది అనమాట. మనకు ఉసిరికాయ చట్నీ ఈజీగానే ఉంటుంది, ఎందుకంటే ఇది మగ్గడమే మనకు టైం పడుతుంది అంతే. మనం అన్ని రెడీ చేసి పెట్టుకుంటే అల్లం ఎల్లిగడ్డ మనకు ఇది ఇందులో ఏంటంటే ఎల్లిపాయలు ఎక్కువ ఉండాలి, అల్లం తక్కువ ఉండాలి, ఎల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి, బాగుంటుంది. నేను చట్నీలో ఎక్కువ ఎక్కువ అదే చేస్తాను అనమాట, ఎల్లిపాయలే ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే గుజ్జు ఎల్లిపాయలనే వస్తుంది, అల్లంలో తక్కువ ఉంటుంది గుజ్జు. ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది, టేస్ట్ కూడా మనకి సూపర్గా ఉంటుంది. మనం అల్లంతో మొత్తం అల్లంతో చేసిన దానికి మనం ఎల్లిపాయలతోని కొంచెం ఎల్లిపాయల ఎల్లిపాయలు ఒక ఎక్కువ ఉండాలి, అల్లం కొంచెం తగ్గించుకోవాలి. చట్నీలలో బాగుంటుంది అనమాట. గుజ్జు మనకు రసం అనేది మంచిగా వస్తుంది. ఇది మాత్రం నేను సింపుల్గానే చూపిస్తున్నాను, మనకు కొన్ని రోజులకే వస్తుంది కాబట్టి సింపుల్గా చూపిస్తాను.
వీడియోలు ఎక్కువ చూడండి, లైక్ కొట్టండి. లైకులు వస్తలేవు, లైక్ కూడా కావాలండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే కదా నేను ఎలా చేసిందో అనేది కూడా మీకు మాకు అర్థమవుతుంది. లైక్ కొట్టండి. చూద్దాము ఒకసారి, ఇంకా కొంచెం మగ్గాలి. ఉసిరికాయలు చిన్నగా ఉన్నా సరే పెద్దగా ఉన్నా సరే ఉసిరికాయలు తినాలి. ఒకసారి చిన్నవి దొరుకుతాయి, ఒకసారి పెద్దవి కూడా దొరుకుతాయి. అట్లా మనకి ఎవి దొరికితే అవి తీసేసుకోవాలి అంతే. మనకు చిన్నవి దొరికితే చిన్నవి తీసేసుకోవాలి, పెద్దవి దొరికితే పెద్దవి తీసేసుకోవాలి. మరి చిన్నగా ఉంటే ఈ చట్నీకి అంత ఉండదు అని మనకు ఉసిరికాయలు కాబట్టి తినాలి కాబట్టి మనకు దొరికినప్పుడు మాత్రం వదిలిపెట్టకూడదు. బంద్ చేసుకుందాము, తర్వాత మళ్ళీ ఆన్ చేద్దాం. నూనెలో మగ్గని, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ నల్లగా అవుతాయి అన్నమాట. ఈ వేడి నూనెలో మళ్ళీ మనకు మంచిగా అవుతాయి, మగ్గుతాయి. ఇంకా ఆల్మోస్ట్ మగ్గినాయి. నూనె వేడి ఉన్నది కాబట్టి దీన్ని ఉన్నంత వరకు మగ్గిద్దాం. మనం తీసేసుకుందాము, ప్లేట్లో పెట్టేసుకుందాం.
ఇదిగో అండి, చాలు, మనకి ఈ కలర్ వస్తే చాలు. మనం ఆయిల్ తీసేసుకుందాము, ఇందులో ఆయిల్ తీసేసుకుందాము, దీంట్లోనే చేసేసుకుందాము, సింపుల్గా అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకో బాండి పెట్టడం అవసరం లేదు, ఇది వేడిగానే ఉంటుంది కాబట్టి మనం తక్కువ నూనెలోనే చేస్తున్నాను, ఎక్కువ నూనె వేయట్లేదు. ఈ ముక్కలకు బట్టి ఉంది కదా, తక్కువ నూనెలో చేస్తాను. అంటే నేను కొంచెం కొన్ని కొన్ని ఎక్కువ వేస్తాను, కొన్ని తక్కువ చేస్తాను. ఎందుకంటే ఎప్పుడు నూనె ఎక్కువ తినడం కూడా మంచిది కాదు కదా హెల్త్కు. మనం కావాలంటే ఈ నూనె వేసుకోవచ్చు, మనకు తగ్గిందని అనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా నూనెలో ఇప్పుడైతే వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేస్తున్నాను. కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. చిటికలో usirikaya pachadi రెడీ అవుతుంది. జీలకర్ర కూడా వేసాను, కొద్ది కొద్దిగా వేసాను కొంచెం. నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ దంచాను, నేనే దంచేసుకుంటున్నాను. ఎక్కువ నాకు ఫ్రెష్గా కొట్టి వేయడమే ఇష్టము. అవసరం ఉన్నప్పుడు ఎక్కువ కావాలనుకున్న వంటలు ఉన్నప్పుడు అప్పుడు చేసి పెట్టుకుంటాను. చిన్నగా పెట్టేస్తున్నాను. అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకుందాము. ఇది బంద్ చేసుకుందాము. ఇక మన స్టవ్తో ఇక పని లేదు ఇప్పుడు, ఎందుకంటే మనం కొంచెం వేసుకున్నాం కదా అల్లం వెల్లిగడ్డ. ఎక్కువ నేను ఎక్కువ రసం చేయట్లేదు అన్నా కదా, ఇదే వేడికి ఫ్రై అవుతుంది. ఇందులోనే చిటికెడంత పసుపు వేస్తాను, కొద్దిగా అంతే.
కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. పొట్టుతోనే వేస్తున్నాను, ఇది పొట్టుతోనే వేస్తున్నాను. ఇందులో వేసేసుకుందాము. ఇందులోనే కారం వేసుకుందాము. ఇందులోనే మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఎందుకంటే స్టవ్ బంద్ చేశాను, మాడిపోతుంది కాబట్టి స్టవ్ బంద్ చేశాను. మనకు అవసరం ఉంటే ఆ నూనె వేసుకోవచ్చు. చాలు, నేను ఎక్కువ అంటే ఎక్కువ రసం వేయట్లేదు అన్నా కదా. మళ్ళీ ఎక్కువ రసం వేస్తే ఏంటంటే మనకు నూనె కూడా ఉండాలి. మనం ఎక్కువ రసం వేసినప్పుడు నూనె ఉంటేనే అది రసం అవుతుంది. చింతపండు గుజ్జు కూడా ఉంటే అట్లా మనకు రసం అవుతుంది. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను, చాలు. ఇంకా కొంచెం వేస్తున్నాను, కొద్దిగా వేస్తున్నాను, కొంచెం లూజ్ అవుతందుకు, ఎక్కువ వేయట్లేదు, కొంచెమే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనకు రేపటి వరకల్లా మనకు ఊరుతుంది అనమాట. ఇవి వేసేసుకుందాం. ఇందులోనే పొయ్యి ముట్టియలేదండి, నేను పొయ్యి ఆన్ చేయలేదు, ఎందుకంటే కాలుతుంది కాబట్టి అన్ని ఇంట్లోనే కల్పిస్తున్నాను. మనం కొంచెమే కాబట్టి, ఎక్కువ ఉంటే మనం కింది దించి కలుపుకోవచ్చు. కాలుతున్నాయి ఇవి కూడా. ఇంతేనండి చట్నీ, చిటికెలో usirikaya pachadi రెడీ. మనం ఇష్టం ఉంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, ఎవరు తినేదాన్ని బట్టి. ఎందుకంటే ఇది పులిపే ఉంటుంది కాబట్టి ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇష్టం ఉంటే అలా రసంలో ఒకటి హాఫ్ హాఫ్ ఒక ముక్క, చిన్న ముక్క పిండుకోవచ్చు, హాఫ్ ముక్క. ఒకటి అవసరం లేదు, ఇష్టం తినేదాన్ని బట్టి అంటున్నా కదా. పులుపు కొంచెం కావాలనుకుంటే నిమ్మకాయ వండుకోండి, లేదు ఇదే బాగానే ఉంటుంది అంటే ఇలా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఇందులో ఎల్లిపాయ ఎక్కువ వేసాను, అల్లం ముక్క తక్కువ వేసాను. ఒక ఎల్లిగడ్డకు ఇంత పీసు అల్లం అంతే, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే నేను రసం ఎక్కువ చేయట్లేదని చెప్పాను కదా. ఇది ఊరితే ఇంకా కొంచెం మనకు లూజ్ అవుతుందండి. రెడీ అయిపోయిందండి చిటికెలో పచ్చడి రెడీ అయిపోయింది. మనకు usirikaya pachadi చిటికలో రెడీ అయిపోయిందండి. చిటికలో రెడీ అయిపోయిందండి మనకు usirikaya pachadi. సింపుల్గా చేశాను, ఎక్కువ రసం చేయలేదు. ఎందుకంటే ఎక్కువ రసం అంటే నూనె వేసుకొని ఎక్కువ చేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ వద్దని నేను తక్కువలో చేశాను. రెడీ అయిపోయిందండి usirikaya pachadi. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.